ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అవసరానికి అనుగుణంగా గన్ని బ్యాగులు అందుబాటులో ఉంచాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. అలాగే మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరారు. శనివారం సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎస్ఎల్బీసీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతులను సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఈ ధాన్యం కొనుగోలు కేంద్రంలో కాంటాలు కావటానికి అవసరమైన గన్ని బ్యాగులు అందడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. పాత బ్యాగులు రావటంతో వరి ధాన్యం ఎక్కువ నష్టం జరుగుతుందని అన్నారు. వచ్చిన వెంట వెంటనే కాంటాలు వేసి మిల్లులకు పంపించాలని, వాహనాలను సరిపడా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. రైతులకు అవసరమైన మంచినీళ్లు సరఫరా చేయాలని, ధాన్యం తీసుకున్న వెంటనే రైతులకు డబ్బులు అకౌంట్లో వెయ్యాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, దండంపల్లి సరోజ, ఉట్కూరు మధుసూదన్ రెడ్డి, సలివోజు సైదాచారి, కౌన్సిలర్ ఔటా రవీందర్, సభ్యులు దండంపల్లి యాదయ్య, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
బస్తాలు సరిపడ బస్తాలు స్టాక్ తీసుకొచ్చి పెట్టి అటు రైతులకు ఇబ్బంది జరగకుండా, హమాలీలు టైం వేస్ట్ కాకుండా, అట్లాగే వాహనాలను పెట్టి వెంట వెంటనే సరఫరా చేసి ఆ రకంగా ఇక్కడ కల్లాలలో రైతులు పడిగాపులు కాల్చిన పరిస్థితి లేకుండా చేయాలి. కానీ ఇప్పుడు మేము లోకల్లో ఉండేటువంటి నల్గొండ పట్టణంలో ఉండేటువంటి ఎస్ఎల్బిసి ఐకేపీ సెంటర్ని సందర్శించాం. అక్కడ చూసినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే బస్తాలు వెంట వెంటనే ఇవ్వట్లేదు, స్టాక్ సరైనంత లేదు, కొన్ని ఇచ్చి అవి పెట్టగానే ఆ రోజు మొత్తం వృధా అయిపోతుందని కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. అట్లాగే రైతులు కూడా మాకు వాతావరణం బాగాలేదు కనుక వెంట వెంటనే పోకపోతే వర్షం పడితే మా ధాన్యం తడుస్తుంది, తడిసిన తర్వాత మాయిశ్చర్ ఎక్కువ ఉందని కొనకుండా పోతారు, లేదా కలర్ మారిందనే ఇబ్బంది వస్తుంది. కాబట్టి వెంట వెంటనే ఈ పని జరిగేటట్టుగా మేము పడిగాపులు కావాల్సిన పరిస్థితి లేకుండా చూడాలని వారు కూడా కోరుతున్నారు. అందుకనే మేము జిల్లా అధికార యంత్రాంగాన్ని కోరుతున్నాం. ఈ సెంటర్లో ఈ గతంలో కూడా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి ఇక్కడ ధాన్యం పోస్తారు రైతులు. కాబట్టి సరిపడు బస్తాలు వెంట వెంట తీసుకుపోయేందుకు వాహనాలను ఏర్పాటు చేసి, అట్లే మౌలిక వసతులు కూడా ఏదైనా వర్షం పడితే కొందరు లేకపోతే వాళ్ళకు టార్పల్స్ కప్పుకునే విధంగా వాటి కూడా అట్లాగే ఇక్కడ ఉండేటువంటి రైతులకు కానీ హమాలీలకు కానీ వచ్చే ప్రజలందరూ కూడా మంచినీటి వసతి ఇవన్నీ కూడా చూడాలని ఈ సందర్భంగా అధికార యంత్రాంగాన్ని కోరుతున్నాం.
పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఎస్ఎల్బీసీలో ఉన్నటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. బస్తాలు సరైన టైంలో అందట్లేము అనేది ఇక్కడ రైతులు చెప్తున్న పరిస్థితి ఉంది. వడ్ల ధాన్యానికి అనుగుణంగా బస్తాలు వెంట వెంటనే అందజేసి కాంటాలు వేసి పంపడం ద్వారా ఈ వర్షం ప్రభావం ఇబ్బంది పడకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా పట్టాల సప్లై కూడా చేయాలి. వర్షానికి వచ్చినప్పుడు పైన కప్పుకోవడానికి కానీ ఆరబోయడానికి కానీ కొంత ప్రభుత్వం నుంచి సరఫరా చేయాల్సిన అవసరం ఉంది.
తర్వాత ఎమ్మటే ఈ కొనుగోలు చేసిన వాటిలో కూడా డబ్బులు వెంటనే రైతాంగానికి వేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎస్ఎల్బీసీలోని ధాన్యం కొనుగోలు కేంద్రంలో సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఒక రైతును సందర్శించినప్పుడు 4వ తారీఖు పోసినాం అంటున్నారు. ఇప్పటికి కూడా ఇంకా మ్యాచర్ రాలేదని, కాంటా వేయలేదని చెప్తున్నారు. వాళ్ళు ఆరబెట్టుకోవడానికి టార్పాలిన్లు అద్దెకు తెచ్చుకుంటున్నాం అంటున్నారు. ఆ టార్పాలిన్లు కూడా ఈ ఐకేపీ సెంటర్లో ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. త్వర త్వరగా ధాన్యాన్ని కంటా వేసే విధంగా చూడాలి. రైతులు ఇప్పుడు ఇక్కడే ఆరబోస్తున్నారు, రోజు ఎత్తుతున్నారు, వాళ్ళకు పని వేస్ట్ అవుతుంది. 4 నుంచి 5 రోజులు, 6 రోజులు, 7 రోజులు అంటున్నారు. అన్ని రోజులు వేరే పని వదిలేసి ఇక్కడ ఆరబోసుకోవడము, మళ్ళీ సాయంత్రం వర్షము మబ్బులు చూసి వాళ్ళు కోసుకోవడం, వేరే పని చూసుకోలేకపోతున్నారు. కాబట్టి త్వర త్వరగా వాళ్ళకి కాంటా పెట్టి త్వరగా పంపించే ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.